మొత్తం ఐబొమ్మ రవి మోస్ట్ ట్రెండింగ్లో ఉండు, చేసిన పని ఏంది, మొత్తం ఇండస్ట్రీ సినిమాలన్నీ వాళ్ళకు లాస్ తెచ్చే పని చేసినాడు. కానీ చాలామంది middle class, below middle class ప్రజలందరూ కూడా ఐబొమ్మ రవికి సపోర్ట్గా కామెంట్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ తీన్మార్ మల్లన్న, జడ్సన్, తెలంగాణ సమాజంలో చాలామంది ఐబొమ్మ రవియే కరెక్ట్ అంటున్నారు. సో మీరు సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఆయనకు వాదిస్తున్నారు. ఎట్లా ఉంది రవిని ఈరోజు కలిసినారు పోయి?
అదే రవికి వెళ్ళి కలిశాను నేను. పోలీస్ కస్టడీలో ఉన్నాడు కదా, ఇంటరాగేషన్లో ఉన్నాడు ఆయన, ఇన్వెస్టిగేషన్ కేసులో ఉన్నాడు. వెళ్ళి కలిశాను, కలిసి మాట్లాడి నా మెసేజ్ ఏముంది అతనికి ఇచ్చాను. అతని దగ్గర ఏం మెసేజ్ ఉంది అది కూడా తీసుకున్నాను నేను.
ఏం మాట్లాడారు క్లియర్గా? ఏం మాట్లాడారు?
క్రిస్టల్ క్లియర్ మాట్లాడదు. నేను వెళ్ళినప్పుడు ఆ రవి ఏమంటారు మేడం ఉన్నారు కదా, కవిత మేడం దగ్గర తీసుకెళ్లారు. అసలు అప్పటి వరకు వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత మరి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు ఉన్నారు ఆయన పిలిచారు. పిలిచేసి మాట్లాడాను. నేను అదే మీ ఫాదర్తో మాట్లాడాను, వకాలత్ పుచ్చుకొని వెళ్ళాను నేను, తెలుసా. నేను వైజాగ్, నువ్వు వైజాగ్, నేను ఒక రూపాయి ఆశించకుండా నీ కేసు వాదిస్తాను, ముందు కూడా నేను వాదించాను కోడికత్తి కేసు గుల్కరాయి అని అతనికి చెప్తాను. నవ్వాడు ఆయన అలా.
మీరు ఎందుకు అసలు వాదించాలని ఎందుకు అనుకున్నారు? ఎప్పుడు వచ్చింది ఆ థాట్?
ఎప్పుడు వచ్చిందంటే ఆ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది అది, ఐబొమ్మ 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 ఐబొమ్మ.
ఐబొమ్మ రవికి
నేను కూడా ఇప్పటి వరకు ఎప్పుడు ఐబొమ్మ యూజ్ చేయలేదు, అసలు చూడలేదు.
చూడలేదా?
నాకు అంత టైం కూడా లేదు, అసలు చూడ కూడా లేదు. ఒక్కసారి మా ఇంట్లో పిల్లలు మాట్లాడుకుంటున్నారు, సినిమాకి వెళ్తామంటే ఎందుకు వెళ్తాను ఐబొమ్మలో చూసుకోమని అన్నారు.
అప్పుడు ఏమనుకున్నారు ఐబొమ్మ అంటే?
నాకంతా వీల్లేదు, అది ఏమో ఉంటాయి కదా అలా, నేనంతా యాప్ ఉంటాయి కదా, మరి కొన్ని చెప్పారు ఫేక్ ఉంటాయి, అవి ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఏదో స్కామ్ చేస్తారు.
యాప్ ఏదో.
సో అంత మనం పట్టించుకుని మనం మన ప్రొఫెషనల్ మనం బిజీగా ఉంటాం, దాని మీద అంత ఫోకస్ ఉంది కదా. అది కూడా విన్నింది కూడా నేను అనుకుంటా 2-3 ఇయర్స్ బ్యాక్ విన్నాను. ఈ డిసైన్ టైప్లో కూడా కాదు ఇది.
Recent times లో కాదు.
సో వెళ్ళి అతనితో మాట్లాడాను.
రైట్, మీకు ఆలోచన వచ్చింది సపోర్ట్ చేద్దాము, Case వాదిద్దాము.
Yes. ఎలా వచ్చిందండి అది చెప్తుంది. First iBomma Ravi belongs to Visakhapatnam. Visakhapatnam వాళ్ళ ఫాదర్ ఉండాలంటే నాకు లోకల్ ఫీలింగ్ hit అయింది.
లోకల్ ఫీలింగ్ ప్రాంతీయ అభిమానం వచ్చింది.
ఎస్, అది న్యాచురల్, అది దాన్ని ఎవ్వరు ఇది చేయలేదు.
మనోడు మన గడ్డ,
మనోడు మనగడ్డ మనోడు అంతే. లోకల్ ఫీలింగ్ వచ్చేసింది, రీజనల్ ఫీలింగ్ వచ్చింది.
వాళ్ళ డాడీని కలిసినప్పుడు ఏమన్నాడు?
వాళ్ళ డైరీతో కలిసినప్పుడు ఆయన భయపడ్డాడు. ముందు ఇలా మావాడు ఇలా చేశాడు, ఎవరైనా కానీ ఇప్పుడు సమాజంలో ఇన్ని టీవీలో వాళ్ళు చూస్తున్నారు, మీ వాడు ఇలా చేశాడు అలా చేశాడు ఇవన్నీ హైప్ చేశారు కదా. 21,000 కోట్లు ఆయన దాచుకున్నాడు దోచుకున్నాడు అని, ఇన్ని అతని దగ్గర డాటా ఉంది, 50 lakh people data ఉంది. సో ఎటువంటి సమయం ఉంటే ఆయన భయపడి ఎవరైనా సార్ పోలీస్ కేసు ఒకసారి వెళ్తే ప్రతి మనిషికి షివరింగ్ వస్తుంది, అవునా కదా. దాన్ని కాన్సిక్వెన్స్ ఫేస్ చేయాలంటే చాలా భయపడతారు. ఆయన కూడా
టెన్షన్లు ఉండా ఐబొమ్మ రవి?
టైం మరి ఎందుకు ఉండదు సార్? సంథింగ్ మీరు ఈ రూమ్లో ఉండాలి, 5 డేస్ ఎక్కడ వెళ్ళాలి రాదంటే ప్రతి మనిషి టెన్షన్లో ఉంటుంది.
అది వేరు, రూమ్లో ఉండాల్సింది వేరు, కానీ అది జైలు బయట మొత్తం పేరు.
మరి అది అంతే కదా, అదే ఎవరైనా న్యాచురల్గా ఉంటుంది.
ఏమంటాడు పోగానే ఫస్ట్ మీరు పోయి ఏమని కలిసిరు ఐ బొమ్మ రవిని?
అదే నేను సలీం అడ్వకేట్ ఆయన నిలబడలేరు, అయితే నేను కూర్చొని మాట్లాడాను. నేను సలీం అడ్వకేటు
మీకు అంటే సలీం అడ్వకేట్ అంటే గుర్తుపట్టిండా?
లేదు, గుర్తుపట్టలేదు.
మీ కేసు వాదిస్తున్నా.
నేను కేసు వాదించి నేను వచ్చాను, నువ్వు నాకు నమ్మితే నన్ను వకాలత్ పుచ్చుకుతే నేను బయట తీస్తాను.
వెంటనే రియాక్షన్ ఏంది ఐ బొమ్మ రవిది?
ఏం చెప్పలేదు అంటున్నాడు అది అంతే.
ఓకే, అంతే.
సో మరి పోలీసు వాళ్ళు అడిగారు, ఏం సార్ మీరు అన్ని కేసులు ఫ్రీగా వాదిస్తారు, మీకు వేరే లేదు సార్, కొన్ని సోషల్ ఇష్యూలోనే ఫ్రీగా వాదిస్తాను, అన్ని కేసులు కమర్షియల్గా చేస్తాను, మరి మీకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? చెప్పాను, నేను ఎన్డిపిఎస్ కేసులు వాదిస్తాను, దాంట్లో బాగా ఇన్కమ్ వస్తుంది, సో వచ్చిన ఫండింగ్ సమ్ టైమ్ ఇక్కడ కూడా నేను డైవర్ట్ చేస్తాను, అది నా ఆత్మశాంతి కోసం అన్నాను. సో అలా అంతే కదా.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
సో ఈరోజు సమాజంలో మంచి పేరు వచ్చిందంటే నాకు ఇచ్చిన సర్వీసే కదా, social service. As a lawyer నేను ఆపదలో ఉన్న మనుషులకి సర్వీస్ ఇచ్చాను. సో అందుకని అని నేను
ఆ తర్వాత ఏమన్నాడు ఆ కన్వర్జేషన్లో తర్వాత?
ఆ కన్వర్షన్లో నేను చెప్పాను, అది పర్టికులర్గా మీ ఫాదర్ మీ వైఫ్ గురించి చెప్పారు, మీ వైఫ్ ఫోన్ చేశారంట, అమ్మాయికి వచ్చి అంటే రవికి ఒక అమ్మాయి ఉంది, అది వచ్చేసి మాట్లాడి చూసి పో అని వాళ్ళు ఫోన్ చేశారు, ఆ ఇన్ఫర్మేషన్ ఏ అన్నాను, అదే నీకు మాట చెప్తున్నాను అన్నాను.
ఓకే
అది
ఓకే, ఇంకేం మాట్లాడాడు తర్వాత?
అంటున్నాడు ఆయన, అంతే అంతే.
అంతే. అసలు నిజంగా వాళ్ళ వైఫే పట్టించిందా రవిని?
నేను అనుకుంటాను వైఫ్ కాదు అది, actually he came to sell his flat.
Okay,
అది 5 crore value, which is in Hyderabad, sun rising bone rising ఏదో రెయిన్బో రైజింగ్ ఏదో అపార్ట్మెంట్ ఉంది.
which is in Hyderabad.
సో అది అమ్మనికి వచ్చాడు.
ఓకే
అక్కడ వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ ఫోన్ ఓపెన్ చేస్తే ఇన్పుట్ వెళ్ళింది,
ఓకే, ఫోన్ ఓపెన్ చేయగానే.
ఫోన్ చేస్తే, లేకుంటే ఆ ఇన్పుట్
ఓకే, అంత పెద్ద నెట్వర్క్ హ్యాకరు ఫోన్ ఆన్ చేస్తే పోతుంది ఇన్ఫర్మేషన్ అని అంత ఐడియా రాలేదు ఆయనకి.
అంతే. ఫోన్ చేసి ఎస్ సార్ అలానే ఉంటుంది కదా ప్రతి ఏమంటారు, ఎంత ఇదంటే తోవడం చిన్న మిస్టేకే వాళ్ళకి ఇది చేస్తే, ఎందుకంటే ఆ సెల్ చేయాలంటే మరి ఇండియన్ ఫోన్ ఆన్ చేయాలి. సో ఆ ఫోన్ ఆధార్ కార్డు లింక్ ఉంటుంది. సో టక్కని వాళ్ళకి ఆల్రెడీ ఆ ఫోన్ అబ్జర్వేషన్లో పెట్టి లొకేషన్ ట్రేస్ అవుట్ అవుతుంది.
ఓకే, సో క్రెడిట్ ఎవరికి పోతుంది? సివి ఆనంద్ పోతుందా, సజ్జనార్ గారికి పోతుందా?
సిబి ఆనంద్ అన్న సజ్జనారాయణ పోలీస్కి వెళ్తుంది, అవునా కదా?
ఓకే, అంటే ఈయన ఇప్పుడు సిటీ కమిషనర్ ఉన్నాడు కదా.
అంతే, ఎవరైనా చేస్తే పోలీస్కి వెళ్తుంది అది. నేను కూడా పోలీస్కి కూడా ఇది చేశాను, మంచి కేసు డీల్ చేశాను అంతే కదా. ఇటువంటి హార్డ్ కేసు క్రాక్ చేస్తేనే కదా వాళ్ళు కూడా మంచిగా వస్తుంది. అటువంటి క్రాక్ అటువంటి హార్డ్ కేసు నేను కూడా క్రాక్ చేస్తే నాకు కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది అంతే.
రైట్, ఫైనల్ ఇంకేం మాట్లాడినాడు రవి?
లేదు అంతే. మరి నేను ఈరోజు అంతే అంతే తల ఊపిన రియాక్షన్ లేదు.
ఏం లే, అన్నిటికీ తలూపిండు, ఏం రియాక్షన్ లేదు.
ఎందుకంటే నేను కూడా హర్రీ వర్రీలా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, నాకు నమాజ్కి వెళ్ళాలి నేను, అందుకే నమాజ్ అసెంబ్లీ అక్కడ మస్జిద్ ఉంది కదా, పబ్లిక్ అటు మస్జిద్ కదా, అక్కడ నమాజ్కి వెళ్ళాను.
అవును, ఎక్కడ వెళ్ళినారు నమాజ్? పబ్లిక్ గార్డెన్స్లో.
అందుకు నమాజ్కి వచ్చేసాను.
ఓకే,
వన్ డేలానే మొత్తం మనం పులిహార మాట ఏం ఆడలేము కదా, ఇంకా ఏం మాట్లాడలేదు.
ఇంకేం మాట్లాడలేదు ఇంకా అసలు. నన్ను రక్షించండి, కాపాడండి, కేసు నుంచి బయటేయండి.
లేదు, ఇంకా రాలేదు.
మీరు అన్నారు భయపడుతూ ఉన్నాడు, కొంచెం పరేషాన్లో ఉన్నారు అన్నారు.
ఈరోజు ఆలోచన. అవును
కానీ అట్లా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఓపెన్గా రిక్వెస్టింగ్ అన్నా బతిలాడడము, మీకు ఏదో చెప్పడం ఉంటుంది కదా.
సార్, ఈరోజే కదా నేను ఫస్ట్ కలిసాను.
ఓకే, మళ్ళీ కలుస్తా మళ్ళీ.
I'm unknown person. రేపు కలుస్తాను కదా. ఇప్పుడు కొన్ని ఫ్రెండ్స్ కూడా నాకు ఫోన్ చేశారు, కమ్యూనికేట్ అయ్యారు. సో వాళ్ళతో నేను మాట్లాడేసి వాళ్ళ మెసేజ్ ఇచ్చేసి వాళ్ళతో మన ఇది చేసి ఇస్తాను.
రవికి వాళ్ళ మిస్సెస్కి ఏం సార్ గొడవ?
అది నాకు అంటే వాయా మీడియానే మనకు
అంటే డివోర్స్ కోసం వచ్చిండు ఇండియాకి అని కూడా విన్నాం.
ఆల్రెడీ డైవర్స్ అయిపోయింది అని కూడా విన్నాను నేను.
ఓకే, కానీ పాప గురించి కన్వర్జేషన్ వచ్చింది అని కూడా చెప్పినారు కదా.
అవును, అది పాప ఇలా అంటున్నాడు.
ఏమన్నా పాప విషయంలో కూడా ఏమనలేదా?
మరి పోలీసు వాళ్ళే అడిగారు, మరి ఎక్కడ ఉంటారు వైఫ్ అంటే నాకు తెలుసు సార్ అంటాడు ఆయన.
అంతే. రైట్, యాజ్ అడ్వకేట్ మీరు అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుంటారు, కులంకషంగా మొత్తం ఏం జరిగిందనేది తెలుసుకున్నాక మీరు రంగప్రవేశం చేస్తారు.
అదే ఎస్,
అసలు ఐబొమ్మ రవి, ఈ ఐబొమ్మ అనే దాన్ని ఎందుకు క్రియేట్ చేయాలి? డబ్బుల కోసమా, లేకపోతే ఒక్కొక్క షోకు ఉంటుంది, ఆ షోక్ కోసమా, ఎందుకు ఈ పని చేయవలసి వచ్చింది అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు.
తెలుసుకోలేదు ఈరోజే కదా అసలు, జస్ట్ విండో విజిట్స్ అయింది ఈరోజు అంతే.
ఇంకా ఓకే, ఫాదర్ కానీ వాళ్ళ వైఫ్తో మాట్లాడరా?
అదే లేదు, వాళ్ళ డీటెయిల్స్ ఏం లేవు కదా. నేను వాళ్ళు
సరే, కొంచెమైనా మీకు ఒక క్లూ అన్న దొరికిండొచ్చు, ఎందుకు ఇవి స్టార్ట్ చేయవలసిన పరిస్థితి వచ్చింది.
క్లూ వయా సోషల్ మీడియా ఇప్పుడు అతనితో 1-to-1 interact అయ్యలేదు. నేను మీకు ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాను అలా 1-to-1 interact అయ్యలేదు. వన్స్ మనం అదే ఆయనతో కూర్చుని మాట్లాడితేనే మనకు తెలుస్తుంది. అది
వాళ్ళ ఫాదర్ ఏం చెప్పినారు మీ ఫాదర్ని కలిసినప్పుడు?
ఫాదర్ నేను చెప్పాను, అదే నేను మీరు ఇస్తే వకలత్ పుచ్చుకుంటే నేను తర్వాత ఆయన వద్దు సార్ నాకు ఈ గొడవలో నాకు ఇది చేయకండి, ఆయన కర్మ చేసిన అనుభవిస్తాడు, నాకు వద్దు అది ఇది అని ఆయన బాధపడాడు, కళ్ళు నీళ్ళు తీసుకొచ్చాడు. ఒక పని చేయండి, మీరు రవికి సాయం, అవును మీరు రవికి సాయం చేస్తానంటే మీరు రవి దగ్గర వెళ్ళి మాట్లాడండి అని ఆయన, అంతే కదా, మీరు రవికి మాట్లాడండి, రవికి సాయం చేయండి అంటాడు.
బాధపడ్డా?
సో అదే మాట మీద నేను ఈరోజు వచ్చాను.
ఓకే, వాళ్ళ మదర్ గురించి ఏమైనా మాట్లాడడం?
వాళ్ళ మదర్ గురించి మాట్లాడాడు ఆయన. వాళ్ళకి ఫాదర్కి మదర్కి డిస్ప్యూట్స్ ఉన్నాయి, వాళ్ళు ఇద్దరు సపరేట్గా ఉంటారు, అఫీషియల్గా డైవర్స్ అయ్యారు వాళ్ళు.
ఓకే ఓకే, వాళ్ళ మదర్ బుద్ధులు వచ్చినాయని కూడా మొన్న ఒక న్యూస్లో విన్నాం.
చెప్పిండు అదేనా?
కరెక్ట్ కరెక్ట్, అదే మీరు చాలా బాగా చెప్పారు.
అదేమైనా?
వాళ్ళ రవి మదర్ రవి ఫాదర్కి చాలా ఇబ్బంది పెట్టింది, అదే బుద్ధులు ఇతనికి వచ్చిందని నాతో కూడా ఆయన షేర్ చేశారు. అది
అక్కడ రవి ఫాదర్ మదర్తో డివోర్స్, రవి వాళ్ళ వైఫ్తో డివోర్స్.
అవును.
ఏముంటుందా అంటే వాళ్ళకైనా ఇలాంటి హ్యాబిట్ వలన లేకపోతే అందరిలా?
సమాజంలో ఇది అంత కామన్. ఇది మనము ఎన్నో అయితే కేసులు, కానీ మనము ఒక కేసు
కామన్. అంటే ఒకే ఫ్యామిలీలో సేమ్ అలాగే రిపీట్ అయిందంటే mind set problem, understanding problem ఉంటుంది కదా సార్.
రిపీట్ అయింది అంటే ఉంటుంది కదా, 100% ఉంటుంది కదా. ఇప్పుడు పాతకాలంలో సహించేది, పేషెన్స్గా ఉండేది ఉండే. అప్పుడు సమాజం కోసం వద్దు వద్దు మనకు, ఎవరో సమాజం కోసం బతికేటోళ్ళు.
ఎవరేమనుకుంటారు,
ఇప్పుడు సెల్ఫ్ కోసం బతుకుతున్నాం. సో అప్పుడు సెల్ఫ్లెస్ లైఫ్ లేదు, సొసైటీ కోసం బతికేటోళ్ళు. ఇప్పుడు ఇండిపెండెంట్ లైఫ్ జీవితం. సో అది సమాజంలో ఒక మార్పు వస్తుంది. సో
ఓకే. సో ఫాదర్తో మాట్లాడి వచ్చేస్తున్నారు ఇంకా హైదరాబాద్.
అవును, ఎస్.
నెక్స్ట్ స్టెప్ ఏంది మీది?
నెక్స్ట్ స్టెప్ ఏం లేదు, రేపు సేమ్ 12 o'clock to 1 o'clock నేను వెళ్ళి మాట్లాడి విజయవాడ వెళ్ళిపోతాను.
Okay
already అతను ఒక లాయర్, లోకల్ లాయర్ పిటిషన్ వేశారు. సో ఒకసారి మనం దాని మీద ఎంత పడుతుంది, ఈ మండేకి కస్టడీ క్లోజ్ అయిపోతుంది. మండే కస్టడీ క్లోజ్ అయితే నేను జైలుకి వెళ్ళి మాట్లాడతాను.
okay
మంగళవారం అలా మరి జైలుకి వెళ్ళి మాట్లాడతాను. వాళ్ళ కొన్ని ఫ్రెండ్స్ కూడా నాకు టచ్లో ఉన్నారు, వాళ్ళతో కూర్చొని డిస్కషన్ చేసి ఫర్దర్గా స్టెప్స్ ఏముంది మనం తీసుకుందాం.
రైట్.
ఇంకా అప్పుడు నుంచి ఇంకా గరం గరం సూపర్ సూపర్ నరం నరం hot హాట్గా మనం ఇంకా రంగంలో దిగాలి ఇంకా అంతే.
Hot hot news ఉంటుంది.
ఇది
రైట్. నార్మల్గా మీరు విభిన్నమైనటువంటి కేసులను వాదించుండొచ్చు. ఈ కేసు అంటే ఒక ద్రోహం చేసిన వ్యక్తి అని అనుకోవచ్చు ఇండస్ట్రీకి, సినిమాలకి. దొంగతనం, రాబరీ, రకరకాల కేసులు, ఇక మీకు తెలియంది ఏమి ఉండదు. కానీ అలాంటి కేసుకి సపోర్ట్ చేయాలా అని ఎట్లా అనిపించింది అంటే ఏం చెప్తారు?
కరెక్ట్. చూడండి, first what is my duty, what is my profile? I'm a criminal defence lawyer.
Okay
Crime చేసాడా నేను చూడను, అది
ఓకే.
అతనికి డిఫెన్స్ చేసి బయట తీయాలి అంతే. నేను మానవత్వంగా, రిలీజియస్గా, రిలీజియనల్గా, లోకల్గా, పొలిటికల్గా
అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీకే ద్రోహం చేసిన వ్యక్తిగా ఒక వర్గం, సర్టన్ పీపుల్ చూస్తున్నారు కదా
సార్, సినిమా ఇండస్ట్రీకి దూరం చేస్తే కాదు, దేవుడికి దూరం చేస్తే కూడా నేను అతనికి డిఫెన్స్ చేస్తాను, కాపాడతాను.
కాపాడతారు దేవుడికి.
అది నా ఎస్, దేవుడికి. సినిమా ఇండస్ట్రీ
అంటే మన సృష్టికర్తకి విరుద్ధంగా చేసినా కూడా మీరు ఓకే.
కే దూరం చేస్తే కూడా కాపాడదు, అది నా డ్యూటీ. అది
ధర్మానికి వ్యతిరేకంగా చేస్తే
సార్, ధర్మంకి వ్యతిరేకం చేయండి, దేవుడికి వ్యతిరేకం చేయండి, సినిమా ఇండస్ట్రీకి వ్యతిరేకం చేయండి, మీకు వ్యతిరేకం చేయండి, నేను కాపాడే నా ధర్మం అది, వృత్తి ధర్మం అది ఇంకా, అంతే.
సలీం గారు అధర్మానికి సపోర్ట్ చేస్తారు.
సార్, సలీం గారికి వకాలత్ ఎవరు ఇచ్చారా అతనికి సపోర్ట్ చేస్తారు.
అధర్మం ఇచ్చినా కూడా సపోర్ట్ చేస్తారు.
అంతే. ధర్మమైనా అధర్మమైనా సలీం గారు చూడండి సార్, కామన్ గా మీరు ఆలోచన చేయండి, the fight in between two people, అందులో ఒకడు నీతి నిజాయితీగా ఉంటాడు, ఒకడు
లంగా ఉంటాడు.
లంగా ఉంటాడు. సో అతని వకీల్ సాబ్ కావాలా వద్దా అది చెప్పండి నాకు. అవును కదా, the fight in between two people, అందులో ఒక్కడైతే న్యాయంగా ఉంటాడు కదా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.